సో ఇక్కడ మనం దానికి సంబంధించి కంప్లీట్గా డిస్కస్ చేసుకుందామంటే ముందుగా వచ్చేసి అసలు మెగా డిఎస్సి నోటిఫికేషన్ అనేది వస్తుందా లేదా, అసలు ఎన్ని నెలల సమయం వాయిదా పడుతుంది, దానికి సంబంధించి మాట్లాడదాం. అండ్ అదేవిధంగా ఏపీలో ఇంకొక టెట్ అనేది ఎప్పుడు ఉండబోతుంది నోటిఫికేషన్, సో ఈ రెండింటి గురించి అయితే మాట్లాడదామండి. ముందుగా చూసుకుంటే కనుక డిఎస్సికి నోటిఫికేషన్ రావడానికి చాలా సమయం అయితే పట్టేలా ఉంది. దాదాపు 2 నుంచి 3 నెలల సమయం అయితే పడుతుంది. ఎందుకంటే ఎస్సీ వర్గీకరణకు సంబంధించి నివేదికకి ఇంకొక 1 మంత్ గడువు అయితే ప్రభుత్వం అయితే కోరింది. ఇంకా అది కాస్త ఎక్స్టెండ్ అవ్వడానికి అయితే అవకాశాలు అయితే ఉన్నాయి. 1 to 1.5 months అట్లా పడుతుంది. ఎందుకంటే క్రాస్ చెకింగ్ అనేది చేయాలి, డిఎస్సి మళ్ళీ దాన్ని ప్రభుత్వానికి అప్పగించాలి, ప్రభుత్వం దాన్ని సభలో ప్రవేశపెట్టి దానిపైన చట్టం చేయాలి. కాబట్టి ఇంకా చాలా ప్రాసెస్, చాలా లెందీ ప్రాసెస్ అవుతుంది. సో దానికి ఇంకా సమయం అయితే ఎక్కువగానే పడుతుంది. సో చాలామంది అభ్యర్థులు అడిగే ప్రశ్న ఏంటంటే ఏపీలో మరొకసారి టెట్ అనేది, సెకండ్ టెట్ అనేది కండక్ట్ చేస్తారా లేదా, అయితే ఎప్పుడు చేస్తారని చెప్పేసి. ఎందుకంటే విద్యాశాఖ మంత్రి గారు ఇంతకుముందు అసెంబ్లీ సమావేశాలు ఏం చెప్పారంటే ప్రతి సంవత్సరానికి 2 టెట్లు అయితే కండక్ట్ చేస్తాం, అండ్ అదేవిధంగా ప్రతి ఎవ్రీ ఇయర్ ఒక డిఎస్సి నోటిఫికేషన్ అనేది ఏపీలో ఉంటుంది ఖచ్చితంగా అని చెప్పేసి చెప్పడమే జరిగింది. సో ఆ మాట ప్రకారమే 2 నోటిఫికేషన్లు కాదు కానీ ఒకటైతే పెడతారని చెప్పేసి చాలామంది అయితే అడుగుతున్నారు. సో చూడాలి, ఇప్పుడైతే సమయం అయితే ఉంది, ప్రభుత్వానికి కూడా చాలా సమయం అయితే దొరికిందని చెప్పొచ్చు. సో అభ్యర్థులు చాలామంది చాలా రోజుల నుంచి ఎదురు చూస్తున్నారు మరొక టెట్ నోటిఫికేషన్ గురించి. ఎందుకంటే మాకు మొన్నటిసారి జరిగిన దాంట్లో మాకు మేము సరిగానే చేసాం కానీ టెక్నికల్ ఇష్యూస్ వల్ల చాలా మార్క్స్ అనేవి నష్టపోయినాం. సో మాకు ఇంకొక అవకాశం కావాలని చెప్పేసి చాలామంది అయితే కోరారు. సో అడిగారు విద్యాశాఖ మంత్రి గారికి మెయిల్స్, ట్వీట్స్ అన్నీ కూడా చేయడమే జరిగింది. సో దాని ప్రకారం మరి ఏమైనా రెస్పాన్స్ అయితే కనుక ఈ సమయాన్ని యూటిలైజ్ చేసుకుంటే మరొక టెట్ అనేది ఏపీలో ఉంటుంది. సో ఉండడానికి అవకాశాలు కూడా ఉన్నాయి, అంతా కూడా ప్రభుత్వం చేతిలోనే ఆధారపడి ఉంది. సో మరి చూడాలి, ఎందుకంటే డిఎస్సి నుంచి ఎటువైపు మళ్లించడానికి ప్రభుత్వం ఏదైనా ఒక అడుగేస్తుందంటే టెట్ తీసుకొస్తే కనుక ఇంకా సమయం అనేది ఎక్స్ట్రా వస్తుంది కాబట్టి ప్రభుత్వం పట్ల బర్డెన్ అయితే పడుతుంది. ఇప్పుడు ప్రతి ఎవ్రీడే డిఎస్సి గురించి ఆలోచిస్తూ ఉంటారు కాబట్టి ప్రభుత్వం మీద బర్డెన్ అయితే పడుతుందని చెప్పేసి వారు తీసుకొస్తే కనుక సో చాలామందికి ఎవరైతే టెట్ కోసం ఎదురు చూస్తున్నారో వారికి అయితే యూటిలైజ్ అవుతుంది ఈ సమయం అని చెప్పొచ్చు. సో మిగతా వారు డిఎస్సికి అట్లా ప్రిపేర్ అవుతూనే ఉంటారు. సో మేబీ ఉండొచ్చు ఎస్. సో ఇదైతే అప్డేట్ అయితే కనుక వీడియో నచ్చితే వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. మన ఛానల్ కనుక కొత్తగా వచ్చుంటే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thanks for watching అందరికీ. బాయ్.